Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన నిత్యం చేసే పూజలు, నోములు, వ్రతాలు, దైవదర్శనాలు ఏ విధంగా చేయాలి, పండుగలు, పర్వార్థాల గురించి వివరించేందుకు ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు. అలాగే మీకున్నటువంటి ధర్మ సందేహాలను రమాదేవి గారితో మాట్లాడి నివృత్తి చేసుకోవాలి అని అనుకునేవారు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కూడా అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్కారం రమాదేవి గారు.
నమస్తే.
రమాదేవి గారు, మనం కాలర్స్తో మాట్లాడే ముందుగా మొదటిగా ఒక ధర్మ సందేహం అండి. రుద్రాక్ష దీపం అనేది వెలిగిస్తూ ఉంటారు కదా, అసలు ఈ రుద్రాక్ష దీపం అంటే ఏమిటి? ఈ దీపాన్ని ఎలా వెలిగించాలండి?
రుద్రుడు ధరించిన రుద్రాక్షలు. రుద్రాక్ష అంటేనే మనం ధరిస్తే ఏకముఖి రుద్రాక్ష, పంచముఖి రుద్రాక్ష, రుద్రాక్షలు ధరించడం. ఎవరైతే శిఖలకి అలాగే చేతులకి, బాహువులకి, మెడలో ధరిస్తాడో పరమేశ్వరుడితో సమానం అని చెప్పి మనకి గురుచరిత్ర చెప్తుంది. అలా గురుచరిత్రలో ఒక అధ్యాయమే ఈ రుద్రాక్షల మీద ఉంటుంది. అటువంటి రుద్రాక్షలతో దీపం. చాలామంది అంటే పరమేశ్వరుడే ఈశ అంటే సంపద, పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటే సంపదలకి లోటు ఉండదనేది శాస్త్రం చెప్తుంది. అంటే సంపద అంటే మనకి చాలా ఉన్నాయి. మళ్ళా సంపద అంటే మనం జీవించటానికి కావలసింది, అంటే ఎలా ధర్మాచరణగా దీవించటం అనేది చాలా ముఖ్యమన్నమాట. అంటే సంపద అంటే బంగారమే కాదు, ధనమే కాదు, ఆస్తులే కాదు, ఇల్లులే కాదు, ఇంకేదో కాదు, సుఖ సంతోషాలు కూడా సంపదే, ఆరోగ్యం కూడా సంపదే. ఇవన్నీ ఉండి ఈ ఇవన్నీ ఉంటే కూడా మనకి ఆరోగ్యం బాగలేదా మిగతా సంపదలన్నీ ఉన్నాయి, అవి వ్యర్థం.
అవును.
అలా మనకు అన్నీ కావాలి అంటే ఈ రుద్రాక్ష దీపాన్ని మనం పెట్టాలి. ఎలా పెట్టాలి? ఎనిమిది సోమవారాల, పన్నెండా, పదహార సోమవారాలు ఈ రుద్రాక్ష దీపం పెట్టాలి. సోమవారం ఎప్పుడైనా కూడా మనం ఏ ముఖ్యమైన ఏదైనా ప్రత్యేకమైన ఆరాధనలు అనేవి సూర్యోదయానికి పూర్వం చేస్తే అత్యంత శుభ ఫలితాల్ని. అంటే మీరు ఎనిమిది వారాలు పెట్టాలి అనుకొని ఒకవేళ సంకల్పం చేసి మొదటి వారం పెట్టారనుకోండి, మీరు ఈ విధంగా సూర్యోదయానికి ముందే ఈ రుద్రాక్ష దీపం పెట్టారు అంటే మీకు కావలసినవి, అంటే మీరు ఏమి కోరుకుంటున్నారో న్యాయపరంగా ధర్మబద్ధమైనవి కోరుకుంటున్నారో రెండు వారాలకే తీరొచ్చు, మూడు వారాలకే తీరొచ్చు. ఈ రుద్రాక్ష దీపము పెట్టిన వాళ్ళు పది కోట్ల ఆస్తి ఐదేళ్ళైంది కోర్టులో నడుస్తూ ఉంది. ఈ ఈ నా వీడియో చూసి రుద్రాక్ష దీపం పెట్టిన తర్వాత వాళ్ళకి రెండు మూడు నెలల్లో ఆ కోర్టు ఆ ఆస్తి వీళ్ళ పరమయ్యింది. అంటే అంత అద్భుతమైనది. నమ్మకం అనేది ఇక్కడ ముఖ్యం. మనం ఏ పూజ చేసినా ఏం చేసినా నాకు ఖచ్చితంగా నెరవేరుతుంది అనేది ముందుగా నమ్మాలి. మన భావనకి చాలా శక్తి ఉంటుంది. మన భావననే విశ్వం తీసుకొని మనకు కావాల్సింది ఇస్తుంది. ఇక్కడ అది మనం చూడాల్సింది. సోమవారం తెల్లవారుజామునే ముందుగానే ముందు రోజే స్వామివారికి బిల్వాలు, అలాగే ఈ రుద్రాక్షలు, రుద్రాక్షలు ఎన్ని కావాలి, ఐదు కానీ తొమ్మిది కానీ తీసుకోవాలి. ఎందుకంటే దీపం దీని మీద ప్రమిద పెడతాం కాబట్టి ఒక పెద్ద ప్రమిద తీసుకొని అందులో ఈ రుద్రాక్షలు ఐదా తొమ్మిదా మీరు మంచివి ఒరిజినల్ తీసుకుంటే మనకి శ్రేష్టమైంది. ఎందుకంటే రోడ్ల మీద కూడా అమ్ముతూ ఉన్నారు, అవి రంగు కలిపి అమ్ముతున్నారు, చూస్తూనే మనకి తెలిసిపోతుంది. వాటి వల్ల ప్రయోజనం రాదు. ఈ ఒరిజినల్ ఏంటిదంటే ఖరీదు ఎక్కువగా ఉంటుంది. అయితే అయ్యింది ఐదు తీసుకోండి, ఎనిమిది తొమ్మిది తీసుకునే బదులు ఐదు తీసుకోండి. ఓ ప్రమిదల పెద్ద ప్రమిదలో ఈ రుద్రాక్షలు పెట్టి మనం ఎక్కడైతే దీపం పెడతామో, అంటే పా పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం ఉంటే దాని ముందు, లేకపోతే ఇంట్లో లింగం ఉంటుంది చాలామందికి, ఆ లింగానికి ముందు శుభ్రంగా పసుపుతో అలికి ముగ్గుని వేసి, అలాగే ఒక తమలపాకును పెట్టి దాని మీద ఈ రుద్రాక్షలు ఉన్న ప్రమిదని పెట్టి దానిపైన మనం ఒత్తివేసి దీపం వెలిగిస్తాక ఇంకొక ప్రమిదని పెట్టాలి. ఈ ప్రమిదలకి గంధం కుంకుమని పెట్టి ఇరువైపులా పుష్పాలు అక్షింతలు వేసి ఆ తర్వాత మనం బిల్వాష్టకం కానీ విశ్వనాథాష్టకం కానీ ఏదైనా పరమేశ్వరుడికి సంబంధించిన అష్టోత్తరాలు ఏవి చదివినా కూడా అత్యంత ఫలితాలను ఇస్తాయి. కొబ్బరికాయను సమర్పించాలి. సమర్పించి ఉపవాసం అనేది మీ ఆరోగ్యరీత్యా మీ పరిస్థితులను బట్టి ఉపవాసం చేయండి. లేదు సాయంకాలం వరకు చేసి నక్షత్రాలను చూసి భోంచేస్తామన్నా చేయొచ్చు. అత్యంత నియమాలు లేవు. కాకపోతే తమో గుణమైనవి అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉంటే పూజ సంపూర్ణమవుతుంది.
రమాదేవి గారు చాలా చక్కగా వివరించారండి. కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో
హోల్డ్లో ఉంచారు. దయచేసి
hello
The person you are.
hello okay. Ramadevi గారు కాల్ కట్ అయిందండి. అయితే ఆవిడ అడిగేది సందేహం ఏంటంటే ఇంట్లో శివలింగం ఉండొచ్చా?
ఇంట్లో శివలింగం అంటే ఎందుకు ఉండకూడదండి? కొంతమందికి తరతరాలుగా శివలింగాలు ఇంట్లో పూజ చేసేవి తరతరాలుగా అందించబడుతూ ఉన్నాయి. కొంతమంది ఇత్తడిది పెడతారు, కొంతమంది స్ఫటికం పెడతారు. ఒక్కొక్కళ్ళు వాళ్ళకి కొంతమందికి చూడగానే ఈ లింగాన్ని పెట్టుకుందాం అనిపిస్తుంది, అందులో తప్పులేదు, తీసుకుపోయి దాన్నే పూజించాలి. అయితే మన పిడికిడ ఇలా మూస్తే ఎంత లింగం లోపల పడుతుందో అంత మాత్రమే. లేదు మన బొటన వేలు ఎంత ఉంటే అంత లింగం మాత్రమే పెట్టాలి. పెద్దది పెట్టొచ్చు కదా ఏమవుతుంది అనొచ్చు. పెద్ద విగ్రహాలు కానీ ఏవైనా కానీ ఈ స్థాయిని మించి పెడితే ఆరాధన కూడా అంత ఎక్కువగా చేయాలి. ఇప్పుడు ఒక్కొక్క రోజు మనం ఏదైనా పొద్దున్న ఏడు గంటలకు బయటకు వెళ్ళాలంటే దీపారాధన చెయ్యం.
మరి అంత భారీ భారీ విగ్రహాలు పెట్టినప్పుడు వాటికి ఆ విగ్రహాలకి సంబంధించిన అష్టోత్తరాలు, పూజలు, అభిషేకాలు, ఆ ప్రసాద వితరణ ఇవన్నీ కూడా భారీగా ప్రతిరోజు జరగాలి. ఒకప్పుడు కాలంలో ఏంటిది అంటే ప్రతి ఇంటికి ఒక పూజారి పంతులు ఉండేవాడు. ప్రతిరోజు వచ్చి ఇట్లాంటివన్నీ చేసి వెళ్ళేవాళ్ళు. ఒక కొంతమంది పెట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం అంత పూజలు చేసే ఓపికలు లేవు, ఏదో ప్రత్యేకమైన దినాల్లో తప్పితే. రోజు దీపారాధన చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, ప్రసాదం ఏదో పెట్టి హారతిచ్చి. కాబట్టి ఇంత పరిమాణంలో ఉన్న లింగాన్ని అయితే ఎటువంటి అనుమానం లేకుండా పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం రమాదేవి గారు. హలో అమ్మ, నమస్తే.
హలో,
మీ సందేహం రమాదేవి గారికి తెలియచేయండి.
నమస్తే. రుద్రాక్షల దీపం అంటే రుద్రాక్షలు ఫస్ట్ పెట్టుడు ఎట్లా పెట్టుడు దీపం?
రుద్రాక్షల దీపం అంటే అమ్మ అదే నేను చెప్పాను కదా, ఒక ప్రమిదలో రుద్రాక్షలు వేసి వాటిని అంటే మళ్ళీ ప్రమిద పెట్టేలాగా మనం కూర్చోబెట్టేలాగా కింద ప్ర రుద్రాక్షల్ని మనం సమకూర్చుకోవాలి. అందులో చిన్నది పెడతాం కదా, కింద పెద్ద ప్రమిదలో రుద్రాక్షలు పెట్టినప్పుడు పైన దీపం పెట్టేది మామూలు ప్రమిద పెడతాం, పెట్టి దీపాన్ని వెలిగించటం. అయితే మరి ఎనిమిది వారాలు వేరే వేరే రుద్రాక్షలు అన్న సందేహం కూడా ఉండొచ్చు. కానీ ఇవే రుద్రాక్షలు రిపీట్గా మనం పెట్టవచ్చు. శుభ్రంగా తీసి పెట్టి మరుసటి రోజు ఆ రుద్రాక్షల్ని మళ్ళీ ఒక డబ్బాలోనో దేనిలోనో శుభ్రంగా తీసి పెట్టుకొని అదే ప్రమిద అదే రుద్రాక్షల్ని మళ్ళీ మనం పెట్టి దీపారాధనని చేసుకోవచ్చు. ఆ రుద్రాక్ష దీపంని పెట్టవచ్చు. ప్రసాదం అమ్మ
తర్వాత యూజ్ చేయొచ్చమ్మా? తర్వాత యూజ్ చేయొచ్చా మనం?
అంటే దీపారాధన అయిపోయిన తర్వాత మనం ఉపయోగించుకోవచ్చా అని అంటున్నారండి రుద్రాక్షలు.
అంటే ఇప్పుడు మీరు ఎనిమిది వారాల, పన్నెండు వారాల, పదహారు వారాల మీరు పెట్టారు కదా, ఆ రుద్రాక్షని మీరు బాగా ఎంత బాగా ఉపయోగించుకోవచ్చు అంటే మీరు అంటే నెలసరి వస్తున్న వాళ్ళు రుద్రాక్ష ధరించకూడదు. ఎందుకంటే మనం నిత్యము వేసుకునే వాటికి ఎప్పుడు నెలసరి వస్తుందో తెలియదు. అవి లేని వాళ్ళు, అవి దాటుకున్న వాళ్ళు అనుకోండి, వాళ్ళు రుద్రాక్షని మెళ్ళో వేసుకోవచ్చు. ఒక ఏదైనా దేనిలో అయినా చుట్టించుకొని, పంచలోహాలతోనూ ఏదైనా కానీ చుట్టించుకొని మీరు రోజు ధరిస్తే మనస్సుకు శాంతి, మనలో ఉన్న చెడు గుణాలన్నింటినీ తొలగిస్తుంది, పాపాన్ని తొలగిస్తుంది రుద్రాక్ష. చాలా చాలా మంచిది రుద్రాక్ష అనేది. ప్రతి ఇంట్లో కూడా పూజా మందిరంలో కనీసం ఒక రుద్రాక్ష మంచిది, ఒక చిన్న ఒక పాత్రలో పెట్టి భగవంతుడి దగ్గర పెట్టి ఉండడం చాలా మంచిది. మనం మనం తామర గింజలు చెప్తాము, లేకపోతే గోమతి చక్రాలు చెప్తాము, గురిగింజలు చెప్తాము. అలాగే రుద్రాక్ష కూడా చాలా చాలా విశిష్టమైనది. ఇన్ రుద్రాక్ష లేని ఇల్లు కూడా ఉండకూడదు అంటారు. వీళ్ళు వాళ్ళు అనేది లేదు, ప్రతి ఇంట్లో కూడా రుద్రాక్షలు పెట్టుకోవచ్చు. ఈ మీరు ఎన్ని వారాలు సంకల్పం చేసుకొని చేశారో ఆ తర్వాత మీరు అంటే ఆఖరి వారం అయిపోయిన తర్వాత ఆ రోజు ఒక శివభక్తుడిని పిలిచి చక్కగా భోజనం పెట్టి మీ స్తోమత తగిన దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళకు కూడా ఒక ఒకటి రెండు రుద్రాక్షలు ఇచ్చి పంపించి ఆ తర్వాత మీరు భోంచేస్తే ఆ పూజ అనేది సంపూర్ణమవుతుంది. అది
రమాదేవి గారు, మరి ఈ దీపానికి ఎటువంటి ముఖం కలిగిన రుద్రాక్షను ఉపయోగించాలి? ఏ రుద్రాక్ష అయినా సరిపోతుందా?
అంటే మనము ఏకముఖి రుద్రాక్ష అనుకోండి, అది నిత్యము ధరించడానికి మనకు అంత శక్తి, అంటే మనం అంత ఇదిగా మనం ఉండం. ఎన్నో చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, చెడు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. ఆ రుద్రాక్ష అనేది చాలా శక్తివంతమైనది, ఏకముఖి రుద్రాక్ష. చాలామంది పూజ ఆరాధన చేసే వరకు ధరించి తర్వాత తీసి దాన్ని శుభ్రం చేసి మళ్ళీ ఒక ఎవరు మహిళలు అంటే నెలసరి ఉన్న మహిళలు ముట్టే చోట కాకుండా దాన్ని పెట్టుకుంటూ ఉంటారు. నిత్యము ధరించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈ రుద్రాక్ష దీపంలో మాత్రం మామూలు రుద్రాక్షలు దొరుకుతాయి మనకి. ఆ రుద్రాక్షలు తీసుకొని వచ్చి మనం వాటిని శుభ్రపరచాలి. శుభ్రపరచ అంటే ఇప్పుడు సోమవారం అంటే ఉదయం తెచ్చుకుంటా అంటే కాదు, నేను ముందే చెప్పా, సూర్యోదయానికి ముందే ఈ పూజ ఆరాధన అయిపోవాలి. అయిపోతేనే సంపూర్ణమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ సమయంలో మనం చేసే పూజ ఆరాధనకి అత్యంత శక్తివంతం అవ్వటానికి కారణం మన ఋషులు చేసిన తపస్సుని ధారగా భూమి మీదకి పంపించే సమయం. ఆ సమయంలో ఆ శక్తిని మనం తీసుకోగలుగుతాం. తీసుకున్నప్పుడు మనం చేసే పని మీద మనకు ఒక ఆలోచన, అవగాహన అనేది వస్తుంది. అంటే ఇది భగవంతుడు మనకి సహాయం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే జ్ఞానం ఉన్నది మనిషికి, ఏ కుక్కకో బర్రెకో జ్ఞానం లేదు. వెన్నెముక ఎవరికైతే నిటారుగా ఉంటుందో ఆ జ్ఞానం జ్ఞానంతో ఉన్న జీవికి మాత్రమే నిటారుగా, ఒక మనిషికి మాత్రమే ఉంటుంది. మిగతా అన్నీ ఇలానే ఉంటాయి చూడండి, ఏ జీవికైనా ఇలానే ఉంటుంది. కాబట్టి మనకి ఆ శక్తిని ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి దాన్ని తీసుకొని మనలో ఆ తాలూకు మనం ఏదైతే పూజ చేస్తున్నామో, ఏ మంత్రాన్నైతే ఉచ్చరిస్తున్నామో ఆ తాలూకు దేవత మనల్ని అనుగ్రహిస్తుంది, మనలో ఆలోచనలు కలిగింపచేస్తుంది. అందుకు మనం చేసే పని ఏమవుతుంది, విజయవంతమైపోతుంది. సమస్య ఉంది, ఆ సమస్యలో ఏమి లోటు ఉంది, ఇప్పుడు మనం ఒక పని చేస్తాం, చేస్తే ఆ పనిలో ఏం లోటు ఉందో తెలిస్తే చక్కగా చేసుకొని వెళ్తాం. అందుకు తెల్లవారుజామున చేయమని చెప్పి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం రమాదేవి గారు. హలో
హలో, నమస్కారం అండి.
అమ్మ, నమస్తే. రమాదేవి గారికి మీ సందేహం తెలియచేయండి అమ్మా.
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
మా మాకు వేరే వాళ్ళు శివలింగము తెప్పించుకున్నామమ్మా మేము. పైన ఒక అష్టకం లేదు, కింద ఊరికి పైన గుండు ఒకటే ఉందమ్మా. అది తెప్పించుకొని పూజ చేస్తున్నాము. మాకేం అంత మంచి ఫలితాలు అయితే కనపడడం లేదు. అది ఇంట్లో ఉంచుకోవచ్చా, లేదంటే స్వయంగా మేమే తెచ్చుకొని పూజ చేసుకోవచ్చా?
మంచి సందేహం, చాలామందికి సహజంగా వచ్చే సందేహం. నేను ఇంట్లో ఫోటో పెట్టాను, నేను పూజ చేశాను, నాకు ఫలితాలు రాలేదు. ఆ ఫలితాలు రాలేదనే చోట మహామహాపాపం అనేది వస్తుంది. అమ్మ మీరు చక్కగా వినండి, ఎప్పుడూ కూడా నే ఫలితాన్ని ఆశించి ఏది చేయకండి. మీరు ఏదైనా సంకల్పం పెట్టుకొని చేస్తే శరణు వేడాలి భగవంతుణ్ణి. నేను నీకు పూజ చేశాను, నాకు ఫలితం రాలేదనే మాట ఎవ్వరి నోటి నుంచి రాకూడదు. అది చాలా తప్పు. మనము ఎన్ని జన్మల నుంచి చేసిన పుణ్యం మొత్తం కొట్టుకొని పోతుంది ఆ ఒక్క పదంతో.
మీరు పైన గుండు అంటున్నారు, అది లింగం కాదమ్మా. కొన్ని లింగాలు అలా మనకి సాలగ్రామ రూపాల్లో దొరుకుతూ ఉంటాయి. ఆ సాలగ్రామ రూపంలో ఎవరో మీకు తెచ్చి ఇచ్చారు. కాకపోతే అటువంటి లింగాలని మీరు ఆరాధన చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి. తప్పకుండా ప్రతిరోజు అభిషేకం ఉండాలి, ప్రతిరోజు ప్రసాదం వితరణ ఉండాలి. మీరు ఇల్లు తాళం వేసిపోయినా ఆ సా ఆ లింగాలకి తప్పకుండా మీరు చేసే ప్రతిరోజు చేసేవి జరగాలి, ఎవరో ఒకరు ఇంట్లో ఉండాలి. అంటే అవి అంత శక్తివంతమైనవి కాబట్టి. కానీ మీరు అది వచ్చాక మాకేం పెద్ద ఫలితాలు లేవు అన్నారు కదా, అలాంటి సందేహం పెట్టుకోకుండా ఆ లింగాన్ని తీసుకొని వెళ్ళి మీరు ఎక్కడైనా ఏదైనా ఆలయంలో ఎవరైనా తీసుకొని ఆలయంలో అభిషేకాలలో పెట్టి చేస్తారు ఇలాంటి లింగాన్ని, ఒక శివాలయంలో ఇచ్చేయండి. అంతేకాని మీరు లింగం తెచ్చిపెట్టుకోండి. ఎవరైనా ఏదైనా కూడా నేను అందరికీ ప్రతి ఒక్కళ్ళకి చెప్పేది ఏంటిది అంటే, ఎక్కడికి వెళితే అక్కడికి ఫోటోలు విగ్రహాలు తెచ్చి తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఉంటారు. పాపం వాళ్ళు తీసుకొని ఎక్కడ పెట్టాలో తెలీదు, వాటిని ఎక్కడంటే అక్కడ పడేయలేం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వద్దు, చక్కగా స్వామివారి యొక్క విభూదో కుంకుమను అమ్మవారిదైతే తెచ్చి ఇవ్వండి, ధరిస్తారు. అంతకంటే మించిన పుణ్యం లేదు ఇంకోటి. మీరు మీకంత భయంగా ఒకసారి వచ్చిన సందేహం అనేది పోదు మనిషిలో తొందరగా. అది తీసి మీరు ఎక్కడైనా ఆలయంలో అభిషేకాలు చేసే చోట ఇచ్చేసి మీరు లింగాన్ని చక్కగా తెచ్చిపెట్టుకోండమ్మా. సంపూర్ణమైన నమ్మకంతో పరమేశ్వరుడు నన్ను రక్షిస్తాడు, నాకు కష్టాన్ని ఇస్తున్నాడంటే ఏదో సుఖాన్ని ఇవ్వబోతున్నాడనే ఒక సంకల్పంతో మీరు అభిషేకం చేస్తూ, లేదు మేము నిత్యము అభిషేకం చేయలేము అంటే మీరేం చేస్తారు అంటే మీ ఇంట్లో ఎక్కడో ఒక చోట ఆ లింగాన్ని ఒక పాత్రలో నీటిని నింపి పెట్టండి. ఏ రోజుకు ఆ రోజు ఆ నీళ్లు తీస్తూ నీళ్లు పోస్తూ ఉండండి, పెద్ద పని ఏం కాదు. మీరు ఊరెళ్ళినా అందులో పాత్రలో నీళ్లు ఉంటాయి కాబట్టి మీకు ఎటువంటి, అంటే భగవంతుడు మనకు చెడు చేస్తాడని లేదు, మన మన పాపం ఎంతవరకు ఉందో మన ఆరాధన కూడా అంతే ఉండాలి. మనం ఎంత డబ్ పిండి కొద్దీ రొట్టె అంటారు, నానుడి ఉంటుంది. మనం చేసే పూజ కూడా మనం పూర్వజన్మ పాప కర్మని దహించి వేయటానికే కదా. అది అది తగ్గితేనే మనం చేసే పని అనేది ముందుకు కొనసాగుతుంది. అది ఒక్కటే ఆలోచించుకోండి. ఎప్పుడూ కూడా ఫలితాన్ని ఆశించి ఏ పూజ చేయకండి, ఫలితాన్ని ఆశించి ఆలయాలకు వెళ్ళకండి. భగవంతుడేం బ్యాంకు కాదు వెనక పెట్టుకొని మనం అడగానే ఇలా ఇవ్వటానికి. ఇదొక్కటి మీరు చూసుకోండి.
రమాదేవి గారు, మనకి భగవద్గీతలాగా ఇలా కొన్ని రకాల గీతలు కూడా ఉన్నాయి కదండి. అంటే ఏ గీతని చదవటం వల్ల ఎలాంటి ఫలితం వస్తుంది?
ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆరాధనలో ఉంటారు. కొంతమంది యోగ సాధనలో ఉంటారు, కొంతమంది పూజలు ఆరాధనలు, కొంతమంది ఏమో జపం చేస్తూ, కొంతమంది ఏమో విగ్రహ ఆరాధన ఉండదు, వాళ్ళు భగవంతుని పట్టుకొని వాళ్ళ సాధన వాళ్ళు చేస్తూ ఉంటారు.
రమాదేవి గారు కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం. హలో
హలో,
అమ్మ, నమస్తే. రమాదేవి గారికి మీ సందేహం తెలియచేయండి అమ్మా.
నమస్తే మేడం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మ, నిత్య దీపారాధనలో ఒక కుంది పెట్టి రెండు వత్తులు వేసి పూజ చేయొచ్చా?
మా మీరు వివాహమైన వాళ్ళైతే మీ అత్తగారు అంటే మీ కుటుంబ సాంప్రదాయం ఒక్క ప్రమి ఒక్క దీపం పెట్టి పెట్టే వాళ్ళు ఉంటారు. దానిలో అందులో రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసేవాళ్ళు ఉంటారు. ఒకే దీపంలోనే మూడు ఒత్తులు వేసి చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ ఈ దీపారాధన అనేది మీ ఇంటి సాంప్రదాయాన్ని మీరు పట్టుకోవాలి. ఎక్కడో టీవీలో చూపించారు, ఎక్కడో సినిమాల్లో చూపించారు, ఎక్కడో సామూహికంగా చేసే చోట చూసాము అనేది కాదు. ఇక్కడ ఇంటి సాంప్రదాయాన్ని మించిన సాంప్రదాయం ఇంకోటి లేదు తల్లి. ఎవరు ఏమి చెప్పినా, ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా ఇంటి సాంప్రదాయానికి దాన్ని మించి లేదు. ఏంటిది అంటే ఇప్పుడు రెండు దీపాలు పెట్టమని ఎవరైనా మీకు చెప్పారు, ఆ రోజే మీరు ఏదో కింద పడ్డారో లేకపోతే ఇంకేదో జరిగిందో లేకపోతే గొడవ అయ్యిందో అంటే వెళ్ళేది రెండు దీపాల మీదకి వెళ్ళిపోతుంది. మనకి ఏది వచ్చినా నోరెత్తడు కాబట్టి భగవంతుడి మీదకే వెళ్తాం మనం. కాబట్టి అందుకే చెప్తాం, సాంప్రదాయం మీ ఇంటి సాంప్రదాయం ఎలా ఉంటే అలానే పెట్టండి. కాకపోతే ఒక ఒత్తి మాత్రం వేసి దీపం పెట్టకూడదు. రెండు ఒత్తుల మూడు ఒత్తుల వేయచ్చు, ఇంతవరకు వేయచ్చు. అంతేకాని నాలుగు ఐదు ఆరు ఇన్ని ఒత్తులు వేస్తే నూనె అంతే వేయాలి. వేసే స్తోమత ఉంటే పెట్టుకోండి. దీపం సాయంత్రం వరకు చాలామంది ఉదయం వెలిగించిన దీపాన్ని నూనె పోస్తూ సాయంత్రం వరకు కూడా ఉంచుకుంటారు, సాయంత్రం వదిలేస్తారు. అంటే అలా వెలుగుతూ ఉంటే ఇంట్లో మంచిది. అసలు దీపం అనేది అజ్ఞానాన్ని తొలగించటానికి, భగవంతునికి స్వరూపం లేనప్పుడు దీపాన్నే స్వరూపంగా, దీపం జ్యోతి పరంబ్రహ్మ అన్నారు. అలా మనం దీపారాధన ఇంట్లో ఉన్న చీకట్లని దారిద్ర్యాన్ని తొలగించుకోవడం కోసం దీపారాధన అనేది భగవంతుడి యొక్క విగ్రహాల దగ్గర భగవంతుడు ఉన్నాడని నమ్మి మనం పెడుతూ ఉన్నాం. భగవంతుడికి పూజ చేసేటప్పుడు ఏ సందేహం లేకుండా పూజ చేస్తే సంపూర్ణమవుతుంది ఫలితం. అయ్యో ఈరోజు పూలు లేవే, రెండే పూలు పెట్టానే, భగవంతుడికి దొరకలేదే. భగవంతుడికి మన మనస్సు అనే పుష్పాన్ని సమర్పించండి ఆ రోజు. సమర్పణ భావం అనేదే పూజకి ప్రధాన లక్ష్యం. ప్రధాన లక్ష్యం సమర్పణ భావం. చాలామంది మనకు గురు పరంపరలు చెప్తారు, మీ మీ మనస్సును సమర్పించండి భగవంతుడి దగ్గర, శరణుడు వేడండి. అక్కడ విగ్రహమే దీపము ఉండక్కర్లేదు. మీరు పడుకున్న మంచం మించైనా మీరు లేవలేని స్థితిలో ఉన్నా కూడా భగవంతుని వేడుకుంటే భగవంతుడు లేని ప్రదేశం లేదు విశ్వమంతా కూడా. కాబట్టి ఎక్కడున్నా మీకు ఆయనకు మీ పరిస్థితి తెలుస్తుంది కాబట్టి స్వీకరిస్తాడు అంతే. కొంతమంది అలంకరణకి ఓపిక ఉండి పెడతారు, అయితే ఏమవుతుంది అన్న సందేహంతో పెట్టకూడదు. మీరు పెట్టండి, అంత మంచిగా జరుగుతుంది. కాకపోతే నేను చెప్పేది ఇంటి సాంప్రదాయాన్ని మొదటగా పాటించండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకుని విదేశాలకు వెళ్తున్నారు, అత్తగారింటి సాంప్రదాయం తెలియదు. తెలియనప్పుడు వాళ్ళు ఏవో వీడియోలు చూస్తే ఏవో పెడుతున్నారు, బాగానే ఉన్నారు. అక్కడ ఏంటిది నమ్మకం.
నమ్మకం అనేది ప్రధానం. ఈ దీపం వల్ల మీకు ఎందుకు చెడు జరుగుతుంది? జరగదు. కాబట్టి ఒకటి అనేది ఇప్పుడు మతగారింట్లో రెండు దీపాలు ఉన్నాయి, పుట్టింట్లో ఒకటే ఉంది. మరి దీపం పెట్టే ఆ ప్రమిద అనేది. మరి అమ్మ వాళ్ళు ఇన్ని రోజులు అది పెట్టారా, ఇక్కడికి వచ్చి నేను పెట్టానన్న సందేహం నాకు లేదు. ఎందుకు అత్తవారింటి సాంప్రదాయం నాకు ప్రధానం. అలా మనం ఆలోచిస్తూ వెళితే పూజకి అసలు పూజ అంటే భక్తి అంటే మనం అర్థాన్ని తెలుసుకోవాలి ముందు. అది తెలుసుకున్న రోజు సందేహానికి తావులేదు మన మనసులో కానీ మన ఆలోచనలో కానీ.
రమాదేవి గారు, నెక్స్ట్ కాల్తో మాట్లాడదామండి. Hello hello hello. Okay, call cut అయినట్టుంది రమాదేవి గారు. అయితే మనం భగవద్గీతతో పాటు మిగిలిన గీతల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, కొనసాగిద్దామండి.
ఇప్పుడు కొంతమందికి ఏం చేయాలనిపిస్తూ ఉంటుందంటే విగ్రహారాధన అంటే ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. వాళ్ళు అతిగా పూజలు చేయరు, అతిగా జీవితంలో ప్రతి విషయంలోనూ ఇన్వాల్వ్ అవ్వరు, జరిగేదాన్ని అలా సాక్షిభూతంగా చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు స్వయాన భగవానుడు అందించిన భగవద్గీతను పట్టుకోవాలి. దాంతోపాటు అష్టావక్రుణ్ణి గురువుగా స్వీకరించిన జనక మహారాజు, అంటే అసలు గీత అంటే ఇద్దరి మధ్యన జరిగే సంవాదంనే గీత అంటారు. అలా జరిగింది. జనక మహారాజు అష్టావక్రుణ్ణి గురువుగా స్వీకరించి ఏ విధంగా సాధన చేయాలి అనేది తెలుసుకున్నాడు. అలా యోగ సాధనలో ఉన్న వాళ్ళు ఈ భగవ ఈ అష్టావక్ర గీతని చదవాలి.
కాలర్ లైన్లో ఉన్నారు రమాదేవి గారు. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అమ్మా, మీ సందేహం రమాదేవి గారికి తెలియచేయండి.
నమస్తే నమస్తే రమాదేవి గారండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
మా అత్తగారు దీపారాధన చేయలేదు, వాళ్ళ అత్తగారు చేయలేదు, మరి మేము చేస్తున్నాము. ఒకవేళ మా పెళ్ళైన కాడి నుంచి చెయ్యొచ్చా? అదొకటి. ఇంట్లో శివలింగం తెచ్చుకున్నాను, మా వారు దండం పెట్టరు, దీపారాధన చేయరు, నేను చేస్తున్నాను, చెయ్యొచ్చా? ఆ రెండు సందేహాలు కొంచెం చెప్పండి.
మీరు బాగానే ఉన్నారు కదమ్మా ఇప్పుడు?
ప్రస్తుతానికి మా అబ్బాయి పరిస్థితి బాగాలేదు. మా అబ్బాయి నా వల్ల దీపారాధన చేయటం వలన ఇంట్లో ప్రాబ్లమ్స్ అంటున్నాడు.
లేదు. ఇక్కడే అందరూ చేసే తప్పేంటిది అంటే, ఇప్పుడు కొంతమంది పూర్వకాలంలో ఏంటిదంటే ఎక్కువగా మనము పంట ఆధారితంగా జీవించేవాళ్ళు. వాళ్ళు పొద్దున్న ఎప్పుడు మూడుకో నాలుగో పొలాల మీదకి వెళ్తే మధ్యాహ్నం ఎప్పుడో వచ్చేవాళ్ళు, సద్దులు కట్టుకొని వెళ్ళిపోతే. వాళ్ళకి దీపారాధన చేసే సమయం ఉండదు. వాళ్ళు ఏంటిది, భగవంతుడు అంటే ఆ భూమినే నమ్ముకొని ఉంటారు. భగవంతుడు ఇక్కడే ఉన్నాడని నమ్ముకొని చేసేవాళ్ళు వాళ్ళు. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో కొన్ని కుటుంబాల్లో నిత్య దీపారాధన ఉండదు. ఏదో శనివారం రోజునో వాళ్ళ ఇంట్లో ఉన్న రోజునో, అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రకృతిలోనే భగవంతుని వాళ్ళు దర్శిస్తారు. అంతేకాని ఇవి ఇంట్లో దీపారాధన చెయ్యలేదు, చెయ్యకపోవడం వల్ల మాకు పంట పండలేదని వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదు. భగ మనము భగవంతుడికి పూజ చేస్తే మన ఇంట్లో పరిస్థితులు బాగలేవంటే ఆయన భగవంతుడు ఎలా అవుతాడు? భగవంతుడికి దీపారాధన చేస్తున్నాము అంటే ఇంట్లో ఉన్న మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం మన దరిదాపులకు రాకుండా చేసుకున్నట్లు లెక్క. దీపం లే పెట్టని ఇండ్లు శ్మశానంతో సమానమని కొన్ని చోట్ల కూడా ఉంది. అంటే కొంత ఇప్పుడు కొంతమంది వృత్తిరీత్యా ఆరు గంటలకే ఐదు గంటలకే ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నప్పుడు వాళ్ళకి వీలు కాదు, సాయంత్రం వచ్చి చేస్తారు. లేకపోతే శుక్రవారం మంగళవారాలు చేసేవాళ్ళు ఉంటారు. చాలామంది వారానికి ఒకసారి చేసే కుటుంబాలని నేను చాలామందిని చూశాను. కొంతమంది మేము మంగళవారం చేస్తామండి, పూజామందిరం మొత్తం శుభ్రం చేసుకుంటాం, విగ్రహాలు పూర్తి చేసుకుంటాం, దీపారాధన. నేను ఇక్కడ మీరు ప్రతి నిత్య దీపారాధన చేయటం వల్ల కష్టాలు వచ్చాయనేది నేను ఇందాకే చెప్పాను. దాని నుంచి బయటికి రండి. దాన్ని మన హైందవత్వంలో వచ్చిన ఇబ్బంది ఏంటిది అంటే సందేహంతోనే సమస్యల్ని కొని తెచ్చుకుంటున్నాము. సందేహంతోనే భగవంతుడికి దీపారాధన చేస్తే ఆయన కరుణ మన మీద ఉంటుంది. కానీ మీ ఇంట్లో మీ అబ్బాయికి సమస్యలు వస్తున్నాయంటే ఎక్కడొస్తుందో గమనించుకోండి. నేను అదే చెప్తున్నా, ఎక్కడొస్తుందో గమనించండి. ఎందువల్ల వస్తుంది, సమయం వృధా చేస్తున్నారా లేకపోతే సరైంది పట్టుకోలేదా, అది ఒక్కటే సమీక్షించుకోండి అమ్మ. నేను చెప్పేది దేవుడి దగ్గర మీరు పెడితే కష్టం వస్తుంది, మీరు పెట్టకపోతే కష్టం వస్తుంది, ఇలాంటివి కాదు. భగవంతుణ్ణి నమ్మటం ప్రధానం ఇక్కడ. నేను ఇదే ఇందాక చెప్పాను, మన మనస్సు అనే జ్యోతిని వెలిగించండి, సమర్పణ చెయ్యండి. సమర్పణ భావన ఇక్కడ ప్రధానం మనకి భగవంతుడి దగ్గర. అది ఉంటే విగ్రహం అవసరం లేదు. ఎక్కడో నేను చెప్పా కదా, ప్రయాణం చేస్తున్నా కూడా కళ్ళు మూసుకొని ధ్యానం చేసి భగవంతుణ్ణి మనం దర్శనం చేసుకోవచ్చు. అంతేకాని అమ్మ మీరు నిత్య దీపారాధన మొదలు పెట్టారు ఆపొద్దు, భగవంతుణ్ణి శరణు వేడండి. నేను చెప్పేది ఒకటొక్కటే, ఎక్కడ లోపం జరుగుతుందో అబ్బాయి చేసే పనుల్లో ఒకసారి మీరు దాన్ని సమీక్షించుకొని సరైన దారిలో పోవటానికి మీకు భగవంతుడు మంచి దారి చూపించాలని కోరుకుంటాను.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం రమాదేవి గారు. హలో హలో
హలో హలో
నమస్తే అమ్మా, మీ సందేహం రమాదేవి గారికి తెలియచేయండి.
అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మ మాకు దేవుడి మూల పైన ఉంటుంది, నిల్చొని దీపం పెట్టుకోవచ్చా?
ఇది చాలామందికి చాలా సందేహం. ఇప్పుడు అందరికీ పూజా మందిరాలు ఉండవు, అందరికీ పెద్ద పెద్ద ఇల్లులు ఉండవు.
అవును.
ఇప్పుడు ఇంకా హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాలకు వచ్చేవరకు ఓ చిన్న రూమ్ అయినా పదివేల దాకా కిరాయి కట్టాల్సి వస్తుంది. వాళ్ళు ఏం చేస్తారు, తీసుకొని అందులోనే కింద పెడితే పిల్లలను, లేకపోతే మనం పడుకుంటే కాళ్ళు ఎదురుగా అవుతాయనో కొంచెం పైన పెడతారు దీపం. తప్పేమీ లేదమ్మా, మన ఇంటి సదుపాయాన్ని మనం చూసుకొని మనం పెట్టుకోవాలి. కింద ఉంది అంటే మనం నడుస్తుంటే ఆ ధూళి భగవంతుడి మీద పడుతుంది. ఎందుకంటే చిన్న రూము, చిన్న ఇల్లులు ఉంటాయి, ఎక్కడో చోట భగవంతుడిని పెట్టుకోవాలి. కొంచెం పైన పెట్టుకుంటే కూడా ఇప్పుడు అందరూ కూడా కాళ్ళ నొప్పులు వచ్చాయి, ఎవరూ కూడా పూజా మందిరాన్ని కింద పెట్టి కూర్చొని పూజ చేసే పరిస్థితులు ఎవరూ లేరు. కొంచెం ఎత్తులోనే పెట్టుకుంటున్నారు. నిలబడి పూజ చేసే విధంగా కూడా చాలామంది పెట్టుకుంటున్నారు. ఎందుకంటే దీపారాధన అంతా చేసి కింద ఒక కుర్చీ వేసుకొని పూజ చేసుకునే విధంగా వాళ్ళు ఏదైనా శ్లోకాలు చదువుకోవటము, అష్టోత్తరాలు చదవటము చేస్తూ ఉన్నారు. తప్పేమీ లేదమ్మా, ఏం లేదు. భగవంతుడిని మనం ఇంట్లో కూర్చోబెట్టి మనం ప్రతిరోజు చేసే దీపారాధనకి ఇన్ని సందేహాలు ఉండకూడదు. భగవంతుడు ప్రతి చోట ఉన్నాడు.
ఎత్తులో పెడితే లేడా, కింద పెడితే లేడా అలాంటిది లేదు. మనము ఆ భగవంతుడికి పరిశుభ్రమైన మనస్సుతో, అంటే పరిశుద్ధమైన మనసు అంటే మనము ఐదు రకాల నియమాల్ని పాటిస్తూ భగవంతుడి ఆరాధన, ఆలయ దర్శనం చేయమన్నారు. మనస్సు శుద్ధి, శరీర శుద్ధి, మన ఆత్మశుద్ధి, మన దుస్తుల యొక్క, మన వస్త్రధారణ యొక్క శుద్ధి, ఈ నియమాలను పాటిస్తూ మనం పూజ చేయాలి. అంతేకాని ఏమీ భయపడకండమ్మా, మీ సదుపాయం అలా ఉంది కాబట్టి భగవంతుడికి మాత్రం మీరు ప్రతిరోజు అలాగే చేసుకోండి. సదుపాయాల్ని బట్టి మనం వెళ్ళాలి. భగవంతుడు ఎప్పుడూ కూడా మీరు నన్ను బంగారు పూజా మందిరంలో కూర్చోబెడితే నేను అనుగ్రహిస్తాను కూడా ఎక్కడ చెప్పలేదు.
రమాదేవి గారు ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణ ఇస్తూ సమాధానాలు తెలియజేశారండి. ధన్యవాదములు.
స్వస్తి.
ఇదండి వాళ్టి ధర్మాచరణ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.